నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో వివిధ రంగాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న ఎన్నికల హామీ నెరవేర్చే విధంగా ప్రణాళికగా పనిచేయాలని ఆయన సూచించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. నైపుణ్య శిక్షణ ద్వారా పరిశ్రమలకి అవసరమైన విధంగా మానవ వనరులు సమకూర్చాలని సీఎం సూచించారు. ఉద్యోగ ఉపాధి కల్పనకు చేపట్టవలసిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్ తో రావాల్సిన అధికారులకి సీఎం సూచించారు. ఉపాధి ఉద్యోగ కల్పనకి చేపట్టవలసిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్ తో రావాలని అధికారులకి సీఎం సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల ఉన్నతాధికారులు, పలువురు పరిశ్రమ రంగ నిపుణులు పాల్గొన్నారు. రాష్ట్రంలో అమలు జరుగుతున్న వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలపై గురువారం రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, హోం, నైపుణ్యాభివృద్ధి, సాంఘిక, బీసీ, గిరిజన, మహిళ, శిశు సంక్షేమ, విభిన్న ప్రతిభావంతుల శాఖలతో పాటు గృహ నిర్మాణ, వ్యవసాయ, వైద్య, ఆరోగ్య, మత్స్య శాఖలకు సంబంధించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అమలు జరుగుతున్న వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాల అమలు తీరును, ఆయా పథకాల ప్రగతిని సీఎస్ సమీక్షించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ కార్యదర్శి జానకి, పోలీస్ శాఖ ఐజీ పిహెచ్డి రామకృష్ణ, ఇంకా సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. తిరుమల లడ్డు అపవిత్రం జరిగిన నేపథ్యంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దీక్ష చేపడుతున్న సందర్భంగా అద్దంకి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మద్దతు తెలియజేస్తూ సనాతన ధర్మం పట్ల జరిగిన కల్తీ చర్యను ఖండిస్తూ అద్దంకి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు పల్లపోతుల పూర్ణచంద్రరావు అద్దంకి జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటుకి విద్యావంతులు, పూజారులు సలహాలు సూచనలు తెలియజేయాలని కోరారు.
కాంప్లైంట్ మీరు చూపించండి.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే మనందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా మన కలియుగ దైవం, ప్రతి ఒక్క భూమి మీద బతికున్న ప్రపంచంలో ప్రతి ఒక్క హిందూ యొక్క ఆరాధ్య దైవము అయిన మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం. మనం ఎంతో తిరుమలకు వెళ్ళి ఆయన మేము తిరుపతి వెళ్ళామని చెప్పేసి ఆ లడ్డు తీసుకొచ్చి 10 మందికి పంచే మన అత్యంత పవిత్రమైన ప్రసాదాన్ని కలుషితం జరిగింది అనే ఆరోపణలు ఆ ఎస్ వాల్యూ ఆ రిపోర్ట్లో వచ్చిన మన గుజరాత్ కంపెనీ ఎస్ వాల్యూ విధంగా ఏ విధంగా వాల్యూ సరిగా లేదో ఆ వాల్యూ ఎక్కువ చూపిస్తుందో మనకి, దాని విధంగా మనము దానికి కనిపెట్టడం జరిగింది. ఇక్కడ ఆరోపణలు పక్కన పెడితే అది ఎవరి హయాంలో జరిగినా వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అక్కడ జరగలేదు. తద్వారా అదే దాని అంతటా అది అక్కడ హిందువులు తెలిసినా కానీ ఆలయాల్లో అక్కడ చర్యలు తీసుకోలేదు. దానికి మన పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే పశ్చాత్తాప దీక్ష చేపట్టి హిందువుల యొక్క కంఠం తాను ఒక సనాతన ధర్మ మొట్టమొదటి దేశంలో మొట్టమొదటిసారిగా సనాతన ధర్మ పరిరక్షణ మన బోర్డు ఏర్పాటు చేయాలని మన ప్రధానమంత్రి గారిని కోరారు. ఇది చాలా శుభపరిమాణం. ఎందుకంటే రాజకీయాల్లో ఉండటం మనం సనాతన ధర్మాన్ని లేదా ఇంకో మతాన్ని లేదా ఇంకో ధర్మాన్ని కాపాడటం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పరిధులు మీరు వాళ్ళు మాట్లాడలేరు. అదే ఒక రక్షణ బోర్డు ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఆ రక్షణ బోర్డు యొక్క సభ్యులు, ఆ మెంబర్లు అందరూ ఉంటారు. ఆలయాలకు ఇబ్బంది వచ్చినా ఇప్పుడు మా పోయిన గత ప్రభుత్వంలో మనం ఏదో సాక్ష్యాలు లేకుండా మాట్లాడటం కాదు, 200 పైగా ఆలయాలు కూల్చబడ్డాయి. మన రామతీర్థంలో సాక్షాత్తు శ్రీరాములు వారు మనం ఏదైతే మన భారత జాతి ఎవరైతే ఉన్నారో కులాలకి మతాలకు అతీతంగా మీకు అందరూ తెలిసిందే, సనాతన ధర్మం అనేది తల్లి లాంటిది అనమాట. కాబట్టి ప్రపంచంలో ఇది ఆది పురాతనమైనది, ఎవరికి స్థాపించింది కాదు. అలాంటి ధర్మం అన్ని మతాల వారిని హక్కును చేర్చుకుంది. అంటే ప్రతి ఒక్కరూ మన వాళ్ళే, ప్రపంచమంతా వసుదైక కుటుంబం, సర్వే జన సుఖినో భవంతు, ధర్మం రక్షిత రక్షిత. ఆ ధర్మానికి ఎప్పుడైనా ఆఘాతం కలిగినప్పుడు మనం కనుక ఆ ధర్మాన్ని కాపాడినట్టు మనం కాపాడుతుంది. అంతేగాని ఇక్కడ వేరే మతాలను కించపరచడం కానీ వేరే వాళ్ళని ఉద్దేశం కాదు. హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, మన సిక్కులైనా, జరాష్ట్రులైనా ప్రతి ఒక్కరూ ఎవరికి ఇబ్బంది అయినా ఒకరికొకరు సహకరించుకొని మన దేశాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చాం. మరి మళ్ళీ మనం దాన్ని వెనక్కి తీసుకెళ్లకుండా ప్రతి ధర్మాన్ని కాపాడు.
బాపట్ల జిల్లా చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్యపై కొంతమంది విష ప్రచారాలు చేస్తున్నారని దళిత గిరిజన పరిరక్షణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్నారు. ఈ నేపథ్యంలో ఓడరేవులో ఇటీవల టోల్ గేట్ పెట్టడం జరిగింది. ఇది ఎందుకు పెట్టారంటే ఓడరేవు పంచాయతీ అభివృద్ధికి ఉపయోగిస్తామని తెలియజేశారు.
నా పేరు కొండారెడ్డి వెంకటేష్, దళిత గిరిజన పరిరక్షణ సేవా సమితికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల చీరాల ఎమ్మెల్యే గారు ఎంఎం కొండయ్య గారు ఆయన ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా దాన్ని వంద అద్దాలతో చూసి ఆయన్ని మైనస్ చేసే విధంగా అసత్య ప్రచారాలు చాలా చేస్తూ ఉన్నారు. అవన్నీ అసత్యం అని చెప్పడానికి నా వంతు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాడరేవులో వాళ్ళు రిసార్ట్ కదా, ఆ రిసార్ట్ వాళ్ళందరినీ పిలిచి సారు ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
తమ్ముడు ఫోన్ చేస్తాను.
దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి వాడరేవులో ఈ టూరిజం ఎక్కువైపోయింది. దానివల్ల అక్కడ కలుషితం ఎక్కువైంది. దాంతోపాటు కుర్రోళ్ళు కొంచెం లోపలికి స్నానాలకు లోపలికి వెళ్ళి కనుమరుగైపోయిన పరిస్థితి మనం చూసాం. ఒకరికి నిర్మాణం జరిగింది. అయితే వీటన్నిటిని మళ్ళీ ఇప్పుడు చాలా వారి పంచాయతీలు చాలా దారుణంగా చెత్త చెదరాలు బాగా ఎక్కువైపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది, కంపు కొడతా ఉంది. వాటన్నిటిని బాగు చేసుకోవాలి. అక్కడ జబ్బులు రాకుండా అందరూ ప్రజలు ఉండాలంటే వాటిని శుభ్రం చేసుకోవడానికి డబ్బులు కావాలి. డబ్బులు ఎవరిస్తారు? బయట నుంచి ఎవరెవరు. కాబట్టి పంచాయతీ వాళ్ళు టోల్ గేట్ లాంటివి పెట్టుకొని ఆ టోల్ గేట్లోంచి వచ్చిన ఆదాయం సంవత్సరం నెలకు వచ్చి 60,000 70,000 అంతా వస్తుంది. అవి వాటితో అవన్నీ శుభ్రం చేసుకుంటామని ఎమ్మెల్యే గారిని అడిగినప్పుడు బాగుంది ఈ పద్ధతి, ఆ డబ్బుల్ని శుభ్రం చేసుకోవడానికి మీరు విశ్వసించండి అని చెప్పారు. అక్కడ జరిగిన ప్రోగ్రాం అది. దాన్ని తీసుకెళ్ళి ఎంఎం కొండయ్య గారు దాన్ని స్థాపించారు. ఆయన లంచం తీసుకొని వాళ్ళకి పర్మిషన్ ఇచ్చాడని చెప్పడం ఇది చాలా దారుణం. చెప్పడమే కాకుండా దీనికి హైకమాండ్ కూడా లెటర్లు పెట్టడం ఇది చాలా దారుణమైన విషయం. ఎంఎం కొండయ్య గారు అంటే అందరికీ తెలుసు ఇంచుమించు. ఆయన చెడు, ఆయన మంచి చేశారు, చెడు అంటున్నారు. ఇదంతా తప్పు ప్రచారం. ఇంకా ఇంకొంచెం రియల్గా ఆయన గురించి మంచిగా చెప్పాలంటే, ఆయన గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసే రోజున ఈపురుపాలెంలో ఒక మహిళపై అత్యాచారం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారాన్ని కూడా వదిలిపెట్టేసి మన హోమ్ మినిస్టర్ గారితో కలిసి ఇక్కడికి వచ్చి డే అండ్ నైట్ కూర్చొని 2 రోజుల్లో ఆ నిందితుల్ని అరెస్ట్ చేయించారు.
వరిలో సూక్ష్మ పోషకాల లోపాలను గుర్తించి వాటిని నివారించాలని మండల వ్యవసాయాధికారి కొర్రపాటి వెంకటకృష్ణ తెలిపారు. శంకవరపాడు గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా వ్యవసాయాధికారి వరి పొలాన్ని పరిశీలించి జింక్ లోపాన్ని గుర్తించారు. వాటి నివారణ కొరకు చిలేటెడ్ జింక్ ఎకరాకి 100 గ్రాములు వారంలో 2 సార్లు పిచికారీ చేయాలని తెలియజేశారు. కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి కోటేశ్వర, పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గ్రామ సర్పంచ్ భూపతి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కానీ తర్వాత ఒకవేళ పడిపోయి ప్రభుత్వం కొనుగోలు చేయాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదు కాకపోతే మాత్రం కొనుగోలు చేయలేము. సో ఇవన్నీ మీకు 2-3 సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నవే, మీకు అలవాటు ఉన్నవే. పొరపాటున ఎవరైనా మిస్ అయినా సరే ఈ 2 రోజుల్లో ఈ క్రాప్ నమోదు చేయించేసుకోండి. దీంతోపాటు మనకు ఉద్యాన శాఖలో చాలా రకాల కార్యక్రమాలు అమలవుతుంటాయండి, స్కీమ్స్ ఇస్తుంటాం మనం. దాంట్లో కొత్త తోటలు వేసుకునే వాళ్ళకి సబ్సిడీ కింద మనకి ఒక వాక్కాయ వేసుకునే వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం ఇచ్చాం సబ్సిడీ. తర్వాత కూరగాయలు వేసుకునే వాళ్ళు
పుచ్చ తోటకి సబ్సిడీ. పుచ్చ తోట మీరు అంటున్నారు.
వాక్కాయ, చెర్రీ తోట
చెర్రీ
ఓకే. పుచ్చ అంటే ఒకవేళ మేము వేద్దాం.
పుచ్చ వేస్తే మీరు మల్చింగ్ వేసుకోవాలి.
ఎకరానికి 8,000 వస్తుంది. అదే చిన్న సన్నకారు రైతులైతే పూల తోటలు వేసిన వాళ్ళకి 6,200 వస్తుంది.
వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకి ఇప్పుడు అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా వెటనరీ అసిస్టెంట్ ఉన్నారు కాబట్టి మన గ్రామంలో ఉండేటటువంటి ఈ పశువులు కానీ, ఈ గొర్రెలు, కోళ్ళు వీటన్నిటికి కూడా వాళ్ళు ఎటువంటి వైద్యం చేస్తున్నారు, అలానే ఏ విధంగా ఎటువంటి రాయితీలు ఇస్తున్నారని కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన వ్యవసాయ శాఖకు వస్తే ఈ 28వ తేదీతోటి ఈ పంట నమోదు అనేది ముగుస్తుంది.
మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
ఈ పంట వలన ఏంటంటే ఈ పంట తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈ పంట నమోదు చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం ఇన్సూరెన్స్ కడుతుంది. అంటే మీరు విడిగా ఇన్సూరెన్స్ కట్టాలంటే ఎకరానికి వరికి అయితే 550 రూపాయల దాకా ఉంటుంది. అది కూడా ఇప్పుడు మీరు చేసుకోవడానికి లేదు, ఎందుకంటే ప్రభుత్వమే కడుతుంది కాబట్టి. 550 రూపాయలు, మిరపకైతే 4000 రూపాయలు, మొక్కజొన్నకైతే 500 రూపాయలు, అదే శనగ, మినుము వీటికైతే 350 రూపాయల నుంచి 400 దాకా ఉంటుంది. మీరు ఎన్ని ఎకరాలు వేసినా, ఒక్క రైతు 20 ఎకరాలు వేసినా, 30 ఎకరాలు వేసినా, 50 ఎకరాలు వేసినా కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వమే మీకు ఇన్సూరెన్స్ ఎన్ని ఎకరాలు మీరు ఈ పంట నమోదు చేసుకుంటారు అన్ని ఎకరాలకు కూడా ప్రభుత్వమే మీకు ఈ ఇన్సూరెన్స్ పే చేస్తుంది. కాబట్టి ఈ పంట నమోదు తప్పనిసరిగా చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మొన్న అనుకోకుండా వరదలు వచ్చి ఇప్పుడు మన బాపట్ల, కృష్ణా జిల్లా, గుంటూరు ఎక్కువగా నష్టపోయిన రైతులు వాళ్ళందరికీ కూడా ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం గారు వాళ్ళకి వరికి అయితే 25,000 రూపాయలు హెక్టార్కి నష్టపరిహారం ఆల్రెడీ నిన్న 25 రోజుల్లోనే వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లోకి వేయడం జరిగింది. ఇది కాకుండా మళ్ళీ మనం ఇన్సూరెన్స్ కనుక చేయించుకున్నట్లయితే రేపు మళ్ళీ మనం ఎన్యూమరేట్ చేసిన తర్వాత, అంటే పంట దిగుబడులు ఎస్టిమేషన్ వేసిన తర్వాత నార్మల్ ఈల్డ్ అంటే మనకి యావరేజ్ ఎంత ఈల్డ్ వచ్చింది అనేది ప్రతి మండలంకి ఉంటుంది.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గురువారం కొల్లూరు మండలంలోని అనంతవరం గ్రామంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ఆనందబాబు మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 100 రోజుల పాలన పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం, సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో డాక్టర్ కనకాల మధుసూదన్ ప్రసాద్, జనసేన సమన్వయకర్త ఓసా రాజేష్, వివిధ శాఖల అధికారులు, టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడు మనోడేలే, ఎవరు కాదులే, మనోడేలే. నీకు
మన
అందరూ చెప్పారు. 100 రోజులు ప్రభుత్వం నడపడానికి చాలా తక్కువ కాలం. నాకు ఎంపీ కూడా చెప్పాడు, దాదాపు 100 రోజులు వరదలకి, వరదల అనంతరం వరదలు కానీ అకాల వర్షాలకు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ స్థానికంగా ఉండే ప్రజలు కానీ ఆ ఇబ్బందులు ఆ పనుల మీద సరిపోయాయి. ఇది మనకున్నటువంటి విపత్తే కాదు, రాష్ట్రంలో వచ్చిన విపత్తే. విపత్తు కూడా ఒక సంక్షోభాన్ని కూడా ఒక సవాలుగా తీసుకుని ముందుకెళ్ళినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇబ్బందులు, సంక్షోభాలు ఎదురైతే జనరల్గా అధికారులు కానీ ప్రజలు కానీ కుంగిపోతారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. సంక్షోభం నుంచి ఏ విధంగా అవకాశాలు ఎతకాలి, ఏ విధంగా బయటపడాలి, ప్రజలకి ఏ విధంగా ధైర్యాన్ని ఇచ్చి స్వాతంత్రం చేకూర్చే చర్యలు తీసుకోవాలనేది స్వయంగా పర్యవేక్షిస్తూ రంగంలో ఉండేటటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఈ రాష్ట్రం యావత్తు 5 సంవత్సరాలు సంక్షోభంలోనే ఉంది. 2019లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అవకాశం ఇవ్వమని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే వాగ్దానాలు చేసే అధికారాన్ని చేపట్టిన జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సంక్షోభంలో పెట్టారు రాష్ట్రం మొత్తం. వ్యవస్థలన్నీ పరిపాలన గాడి తప్పింది. ఎక్కడికక్కడ అవినీతి సంబంధించి రాజ్యం రాష్ట్రంలో 151 సీట్లు ఇచ్చి అధికారంలో తీసుకొచ్చిన ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూశారు. ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుంచి పారదోలాలని.
ఇది యథార్థం. ఎన్నికలు వచ్చినాయి, 175కి 164 సీట్లు చంద్రబాబు.
దొరల నిరంకుశ ప్రభుత్వంలో వారిని ఎదిరించి భూ పోరాటంలో దున్నేవాడితే భూమి అనే నినాదంతో రజకర్ల అరాచకాలపై ఎదురు తిరిగి ఎర్రజెండా పట్టిన వీరవనిత చిట్యాల ఐలమ్మ 1985లో చాకలి ఐలమ్మగా గుర్తింపు పొందారని వేమూరు నియోజకవర్గ బీసీ సంఘం అధ్యక్షులు మురాల వాసుదేవ్ గౌడ్ తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి గ్రామంలో గురువారం చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
వీడియో ఆన్ చేయి.
మొట్టమొదటిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, మరి మహిళలు, అట్లాగే యువజన నాయకులు, మరి కొత్తగా పదవి చేపట్టినటువంటి జోగి అంకమరావు యాదవ్ గారికి, నా గోగి అంకమరావు గారి యాదవ్ గారికి మరి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు మనం ఐలమ్మ గారు అంటే ఏంటంటే దాదాపు ఒక ఉద్యమానికి స్ఫూర్తి ఆమె. మహిళల్లో, బీసీ మహిళల్లో ఒక ధైర్యానికి స్ఫూర్తి ఐలమ్మ గారు. ఒక బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి కులాల్లో రజక సామాజిక వర్గం నుంచి పుట్టినటువంటి ఒక మహిళ. ఆమె మొట్టమొదటగా అసలు ఈ దొరని, నిరంకుశత్వ పరిపాలనని ఎదిరించి భూ పోరాటంలో భూమి దున్నేవాడిదే భూమి, నా భూమి నా హక్కు, నా స్వేచ్ఛ నా హక్కు అన్న విధంగా అసలు ఒక పోరాటాన్ని మొదలుపెట్టి ఒక ఉద్యమానికి నాంది పలికినటువంటి వీర మహిళ ఐలమ్మ గారు. ఐలమ్మ గారిని చాకల ఐలమ్మ గారు అంటారు అధికారికంగా, కానీ ఆమె చిట్యాల ఐలమ్మ గారు, చిట్యాల ఐలమ్మ గారు చాకల ఐలమ్మ గారు రూపొందారు. మన దురదృష్టం ఏంటంటే మన నాయకురాలైనటువంటి ఒక గొప్ప ఉద్యమ నాయకురాలు దాదాపు 169 సంవత్సరాల క్రితం బీసీలు మనుగడ కోసం, బీసీల యొక్క హక్కుల కోసం, మరి బీసీల యొక్క ఉన్నత విధాన ఎదుగుదల కోసం భూపోరాటం మొదలేసినటువంటి ఐలమ్మ గారు ని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకి నడుచుకుంటా పోవాలనే విధంగా ఆమె చరిత్ర కానీ ఆమె గురించి కానీ మనకు తెలియనటువంటి విధానంలో మనం ఈ నియోజకవర్గంలో ఉన్నాం. రానున్న భవిష్యత్తులో ఐలమ్మ గారి గురించి కానీ ఐలమ్మ గారి చరిత్ర గురించి కానీ తెలుసుకొని ప్రతి ఒక్క మహిళలు మనం గమనించాల్సిన ఒకటి విషయం ఏంటంటే, మహిళల్లో అంత ధైర్యంగా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి ఐలమ్మ గారు. ఆమెను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు నడవాలి. ఎందుకంటే ఆ ధైర్యం అనేది ఒక మన బీసీ సామాజిక వర్గంలో వచ్చింది కాబట్టి అలాంటి ధైర్యాన్నే ముందుకు తీసుకుని రాను రాను భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో కూడా మా బీసీ సామాజిక వర్గాల్లో ఎక్కడైతే మా రజక సామాజిక వర్గాలు ఉన్నారో మా రజక సామాజిక వర్గాలు ఉన్నటువంటి చోట ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్టాపన జరగాలని చెప్పి నేను బీసీ సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని రాను రాను ఇంకా ఉత్సాహభరితంగా ముందు ముందు మరింత ఘనంగా ఐలమ్మ గారి తీవ్రత తెలుసుకొని ఐలమ్మ గారి బాటలో మనం నడుచుకుంటూ.
బాపట్ల జిల్లా అద్దంకి మున్సిపల్ నూతన కమిషనర్ గా డి రవీంద్ర గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. అద్దంకి పట్టణంలో సమస్యలు వెంటనే పరిష్కరిస్తానని, ప్రజలు అందుబాటులో ఉంటారని తెలిపారు. నూతన కమిషనర్ గా బాధ్యతలు చేపట్టి రవీంద్రకు అద్దంకి మున్సిపల్ అధికారులు, సిబ్బంది శాలువాలు, బొకేలతో స్వాగతం పలికారు.
చెప్పానమ్మా నీకు మేమంతా టీం వినుకొండ చేసాం. రేపు వచ్చే నెల మ్యారేజ్ అనుకుంటా. స్టేషన్లో ఉన్నాడు.
Welcome to
అందుకే సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి రవీంద్ర. నేను ఈరోజు అద్దంకి మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గౌరవ మన మంత్రివర్యులు గారి సూచనలతో వారి రికమెండేషన్ మేరకు ఈ యొక్క కమిషనర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం నేను 2014 నుంచి మున్సిపల్ కమిషనర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. అంటే యాజ్ ఏ సీనియర్గా నాకున్న అనుభవంతో పట్టణంలో ఉన్నటువంటి శానిటేషన్ మరియు వాటర్ సప్లై, స్ట్రీట్ లైటింగ్కి సంబంధించి ఈ రాజకీయ నాయకుల సహకారంతో, అదేవిధంగా పట్టణ ప్రముఖుల సహకారంతో కూడా అద్దంకి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి సహకరిస్తానని తెలియజేస్తాను.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం వాతావరణ అల్పపీడనం ప్రభావంతో చెరుకుపల్లి మండల గ్రామాలలో 3 రోజుల నుంచి అతి భారీగా కురుస్తున్న వర్షాలు. చెరుకుపల్లి మండలం గుల్లపల్లి గ్రామంలో వర్షపు నీటితో చెరువులుగా తలపిస్తున్న రోడ్లు, వాహనదారులు కాలినడకన నడుస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే గోర్లమ్మ డొంకలో నివసిస్తున్న బండోర్లు పక్క గృహాల్లోని భారీగా చేరిన వర్షపు నీరు. గుల్లపల్లి గ్రామంలో డ్రైనేజీ సరిగ్గా లేకపోవడంతో కురిసిన వర్షపు నీరు ఎక్కడ పడితే అక్కడ నిలబడి చెరువులుగా తలపిస్తూ ఉంది. గ్రామస్తులు పంచాయతీలతో సంప్రదించి పంచాయతీ వారు తాత్కాలికంగా పనులు చేపడుతూ ఉన్నారు.
ఒక మెట్టే తేడా, మెట్టు ఎక్కిన ఇవాళ నైట్ పడిందంటే లోపలికి
లోపలికి వెళ్ళిపోతుంది.
కాలువ మనకి అవసరం లేదు.
సవరు.
Saint Ann's College of Engineering and Technology చీరాలకు internet of things మరియు ఎంబెడెడ్ సిస్టమ్ పై 3 రోజుల వర్క్ షాప్ విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ పనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలియజేశారు.
కొంతమంది కనెక్ట్ అవ్వట్లేదు, ప్రాబ్లం అక్కడ వస్తుంది. ఒకవేళ మీరు ఎవరన్నా 5G phones వాడుతుంటే బ్యాండ్ చేంజ్ చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ హాట్స్పాట్ కనెక్ట్ చేసుకుని ట్రై చేయండి, 4G అయినా పర్లేదు, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సో ఇప్పుడు ఏపీఐ కీస్ ఛానల్ ఐడి మార్చేశారు కదా, వైఫై నేమ్ అండ్ పాస్వర్డ్ మార్చాక విజువలైజ్ అవుతుంది. విజువలైజ్ అవ్వకపోతే ఒకసారి వేరే వైఫైతో కనెక్ట్ చేయండి. ఇన్ కేస్ విజువలైజ్ అవుతున్న వాళ్ళు ఎవరికైతే విజువలైజ్ అవుతుందో వాళ్ళు ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు ఏమేమి చూడగలుగుతున్నారంటే ఏ టైంలో టెంపరేచర్ ఎంత ఉందో చూడగలుగుతున్నారు, అంతే కదా. ఇప్పుడు నాకు temperature for suppose 35 degree Celsius ఉంటే నా ఫోన్కి మెసేజ్ వెళ్ళాలి, మీ ఇంట్లో టెంపరేచర్ ఎక్కువగా ఉంది, టెంపరేచర్ తగ్గించుకో, ఏసీ ఆన్ చేసుకో అని. హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే నీ రూమ్ లో టెంపరేచర్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంది, సో నీ రూమ్ ని నువ్వు సరి చేసుకొని రావాలి మెసేజ్. అప్పుడు ఏం చేస్తామంటే ఇలా కావాలంటే కష్టంగా ఉంది కదా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.